T P C C legal cell chairman Ponnam Ashok Goud జన్మదినం సందర్భంగా మంగళవారం సాయంత్రం గోదావరిఖనిలో మున్సిఫ్ కోర్టు న్యాయవాదులు సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. రామగుండం నియోజకవర్గ Congress party legal cell chairman Koppula Shankar ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా స్థానిక గాంధీనగర్లోని ఎండీహెచ్డబ్ల్యూఎస్ అనాథ పిల్లల ఆశ్రమంలో అశోక్ గౌడ్ బర్త్డే కేక్ను కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్తో పాటు కొప్పుల శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర లీగల్ సెల్ విభాగానికి పొన్నం అశోక్ గౌడ్ చేసిన సేవలను గుర్తు చేస్తూ రాబోయే కాలంలో వారు మరిన్ని పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు.
ముందుగా పొన్నం అశోక్ గౌడ్ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన మా లీగల్ సెల్ అధ్యక్షుడు కొప్పుల శంకర్ ఆధ్వర్యంలో మా సోదరిమణులు, మా లాయర్లందరూ కూడా, మా డివిజన్ సంబంధించిన అధ్యక్షుడు కలవల రంజిత్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ జన్మదినాన్ని గాంధీనగర్లో అనాథ ఆశ్రమంలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ లీగల్ సెల్ చాలా బలంగా ముందుకు పోతుంది. అది మా యొక్క డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సహకారంతో. మరి ఏ సమస్య వచ్చినా, లాయర్లకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ మా వెంటనే మా ఎమ్మెల్యే గారు తెలిపితే మీరు ఈ గో and meet Ashok Goud అని చెప్పేవారు. దానికోసమైన ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఈరోజు ఆయన జన్మదినం జరుపుకోవడం చాలా శుభోదయం. మరి మున్ముందు కూడా ఆయన మంచి ఇంకా జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి, ఇంకా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కాకుండా ఇంకా ఉన్నతమైన పదవులు ఇంకా చేపట్టి సుప్రీంకోర్టు లెవెల్లో పోవాలని చెప్పి ఇంత మంచి కార్యక్రమం తీసుకున్న మా సోదరుడు శంకర్ గారికి మరి మరొకసారి లాయర్లందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.
ఈరోజు ఇక్కడ స్థానిక గాంధీనగర్లో అనాథాశ్రమంలో కేక్ కట్ చేసి మరి పండ్ల పంపిణీ కార్యక్రమం చేసుకుంటున్నాము. మరియు ఆయన అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్గా మరియు హైకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా మరియు ఇప్పుడు లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. మరియు ఆయన ఏ సమస్య వచ్చినా కూడా ఫోన్లో వెంటనే స్పందించే వ్యక్తి. మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి నాయకత్వాన్ని మేము బలపరుస్తూ ఇక్కడ కాంగ్రెస్ లీగల్ సెల్ను చాలా బలోపేతం చేస్తున్నాము. మరియు ఆయన ఇంకా వంద సంవత్సరాలు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని భగవంతుని కోరుచు, మరియు పొన్నం అశోక్ అన్న మేము ఒక రిప్రజెంటేషన్ మేము అందరం కూడా కాంగ్రెస్ లీగల్ సెల్ నుంచి పోయినప్పుడు అడ్వకేట్స్ అది నోటరీ బ్యాన్ అయింది అన్న. మరి ఎంతోమంది టెన్ ఇయర్స్ నిండిన వాళ్ళు ఉన్నారు, వారికి నోటరీ ఇప్పించే ఏర్పాటు చేయాలని ఆయనకు విన్నవించడం జరిగింది. జరిగితే ఆయన వెంటనే కూడా ఒక లెటరు పెట్టడం జరిగింది. సీఎం గారితో కూడా నేను మాట్లాడతా అని అన్నాడు. ఆయన సీఎం గారికి లెటర్ పెట్టాడు, మాట్లాడతా అన్నాడు. అనేక అడ్వకేట్స్కు సమస్యల మీద ఆయన మరి మొన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్కు సంబంధించిన ఎగ్జామ్లో కూడా ఆయన ఆన్లైన్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉంటారో మరి ఆ క్లాసులకు కూడా అప్లై చేసుకున్న వాళ్ళకు ఫ్రీగా క్లాసెస్ నిర్వహిస్తున్నాడు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర legal cell convener Varalakshmi, legal cell నాయకులు మాదాసు శ్రీనివాస్, ఏజీపీ ముస్కే రవికుమార్, సీనియర్ న్యాయవాదులు మహమ్మద్ ఉమర్, పాత అశోక్, కాదాసి శేఖర్, తాజుద్దీన్ బాబా, గొట్టె నరేష్, డివిజన్ కాంగ్రెస్ నాయకులు కవ్వల రంజిత్, వంశీ తదితరులు పాల్గొన్నారు.